క్యాపిటల్ పూర్తి వేరే దగ్గర కనలా, అమరావతిని కలుపుకొని డీసెంట్రలైజేషన్ అన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించిన కన్ఫ్యూజన్ వైసీపీలో ఉందో లేక వైసీపీ ప్రజలను కన్ఫ్యూజ్ చేద్దాం అనుకుంటుందో తెలియదు, కానీ ఇప్పటికీ కూడా ఒకదానితో ఒకటి సంబంధం లేని ప్రకటనలు అమరావతి గురించో లేక రాజధాని గురించో మాట్లాడుతూనే వస్తున్నారు ఆ పార్టీ నేతలు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎందుకు ఇక్కడ అమరావతి రాజధాని రెండు ఒకటే అనే విషయాన్ని వైసీపీ ఒప్పుకోలేకపోతుందో తెలియడం లేదు. పదే పదే అమరావతిని వాళ్ళు ఉచ్చరించడానికి కూడా, పేరు ఉచ్చరించడానికి కూడా వాళ్ళు పెద్దగా ఇష్టపడట్లేదు అన్నది నిన్నటితో క్లారిటీ వచ్చేసింది. రాజధాని పెట్టాలి, రాజధాని ఈ ప్రాంతంలోనే ఉండాలి, గుంటూరు విజయవాడ మధ్యలో ఉండాలని సజ్జల నేను ఒక ఒక న్యూస్ పోర్టల్కి సంబంధించిన ఒక కాన్క్లేవ్లో మాట్లాడి చెప్పారు. బయటకు వచ్చిన తర్వాత మరోసారి దాన్ని క్లియర్గా చెప్పారు. విజయవాడ గుంటూరు మధ్యలో రాజధాని వరకు దాన్ని డెవలప్ చేయొచ్చు, అది ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది ఈ ప్రాంతంలో అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి కూడా ఇంచుమించు అదే మాటలు మాట్లాడారు. నాగార్జున యూనివర్సిటీకి సంబంధించిన ల్యాండ్స్ ఉన్నాయి, అక్కడ బిల్డింగ్స్ కట్టుకుని అక్కడి నుంచి పరిపాలన చేయొచ్చు అన్నట్టుగా ఆయన మాట్లాడుకొచ్చారు. అయితే ఒకటి, ఇక విశాఖ రాజధాని అనే మాట ఆయన మైండ్లో చెరిగిపోయిందన్న విషయం అయితే క్లారిటీ వచ్చింది. కానీ అమరావతిలో రాజధానిని కంటిన్యూ చేసే ఆలోచన వైసీపీకి ఉందా అంటే అనుమానమే. అలాగని ఆ క్లారిటీ ప్రజలకు పక్కన పెడదాం, ముందు ఆ పార్టీ నేతలకే ఇవ్వడం లేదు, అంటే కింది స్థాయి నేతలకే ఇవ్వడం లేదు. అందుకనే మీరు గమనించండి, వరదలు వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు అమరావతి ఆ ప్రాంతంలో నీళ్లు నిలబడితే ఇమ్మీడియట్గా అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది అంటూ మాట్లాడుతున్నారు. అట్ the same time అమరావతికి సంబంధించి రాజధాని ఇంకా వేరే ఎక్కడికి వెళ్తాము, ఇక్కడ గుంటూరు విజయవాడ మధ్య పెట్టాలన్నట్టుగా ఇంకో మాటలు మాట్లాడుతున్నారు. ఎక్కడో ఒక క్లారిటీ అయితే మిస్ అవుతున్నారు. కింది స్థాయి క్యాడర్కి ఇవ్వడానికి కూడా వాళ్ళు ఏదో ఇబ్బంది పడతారనే విషయం అయితే తెలుస్తుంది. ఏదో ఒక కమ్యూనికేషన్ గ్యాప్ అయితే పార్టీలో చాలా బలంగా ఉంది. ఎప్పుడు కూడా అమరావతికి సంబంధించిన ఇష్యూస్ వచ్చినప్పుడు లేదా రాజధానికి సంబంధించిన ఇష్యూస్ వచ్చినప్పుడు టాప్ టూ త్రీ లీడర్స్ మాత్రమే దాని గురించి మాట్లాడుతున్నారు తప్ప మిగిలిన లీడర్లు ఎవరు కూడా మిగిలిన విషయాల్లో అయితే అధికారంలో ఉన్న పార్టీని తిట్టడానికో లేకపోతే వాళ్ళు విమర్శించడానికో లేచే గొంతులన్నీ కూడా అమరావతి పైన లేక ఏపీ రాజధాని పైన స్పష్టంగా మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ విధానానికి సంబంధించిన ఒక స్పష్టత లేదు కాబట్టి. ఎప్పటికిప్పుడు అధికారంలోకి వస్తే వైసీపీ రాజధాని ఎక్కడ పెడుతుంది అనేది వాళ్ళు ఇప్పటికే చెప్పలేకపోతున్నారు ప్రజలకి. ఒక్కటైతే నిజం, అమరావతి ప్రాంతంలో ఇప్పటికీ కూడా ఈ క్షణాన్ని కూడా రైతులకి జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ ఒక శత్రువులాగానే కనిపిస్తున్నారు. దానికి వాళ్ళు చేసిన పనులే కారణం. ఎందుకంటే అప్పుడు మూడు రాజధానులు బిల్లు పెట్టినప్పుడు లేకపోతే అమరావతికి సంబంధించిన స్థలాలు తిరిగి వెనక్కి ఇచ్చేస్తాం, పొలాలు వెనక్కి ఇచ్చేస్తాం అనేటప్పుడు దాన్ని ఒక స్మూత్ వేలో డీల్ చేసిన విధానాన్ని చాలా సీరియస్గాను హార్ష్గాను డీల్ చేశారు. అక్కడ ఉద్యమిస్తున్న రైతులని చాలా తీవ్రమైన పదజాలతో మాట్లాడడం వైసీపీ నేతలు అప్పట్లో, అలాగే వాళ్ళపై పోలీసు చర్యలు, ఇవన్నీ కూడా చాలా చాలా ఇబ్బందిని అయితే కలుగజేశాయి. ఒక రాజకీయ పార్టీకి ప్రజలకి మధ్య ఉండాల్సిన సుహృద్భావ వాతావరణాన్ని అమరావతిలో పూర్తిగా దెబ్బతీశాయి. వాళ్ళు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డితో అంత సానుభూతి లేదా సానుకూల దృష్టితో అయితే చూడడం లేదు ఎన్నికలు ఓడిపోయిన తర్వాత అక్కడ ఉన్న ప్రజలు కానీ రైతులు కానీ మ్యాక్సిమం మెంబర్స్. సో ఇప్పుడు అంతా కూడా అందుకని మీరు గమనించండి, అమరావతి ప్రాంతంలో ఎవరైతే వైసీపీ లీడర్స్ ఉంటారో వాళ్ళు అంత యాక్టివ్గా కూడా కనిపించడం లేదు. అంటే ఎలా వాళ్ళ ప్రజల్ని కన్వే చేయాలి, ఎలా కన్విన్స్ చేయాలి అనేది వాళ్ళకే స్పష్టత కరువు అవడం వల్ల వచ్చిన ప్రాబ్లం ఇది. ఖచ్చితంగా గుంటూరు విజయవాడ మధ్యలోనే రాజధాని పెట్టాలి, ఇంకా అక్కడే దాన్ని డెవలప్ చేయాలనే క్లారిటీకి అయితే ఓ మేర పార్టీ హైకమాండ్ వచ్చినట్టుగా కనిపిస్తుంది. బట్ ఇంకా దాని మీద సాలిడ్ నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయాన్ని కింద ఉన్న ప్రజలకి కన్వే చేయాల్సి ఉంటుంది. అది మాత్రం చెప్పలేకపోతున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇంకొకటి, రైతులకి ఎవరైతే పొలాలు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఫ్లాట్లు ఇవ్వాల్సి ఉంది. అరవై నాలుగు వేల ఫ్లాట్లు ఉంది. ముందు అయితే టీడీపీ ఇచ్చి ఉండాల్సింది అన్నట్టు నిన్న సజ్జల మాట్లాడారు. మరి దీనికి సంబంధించి తాము పార్టీ పరంగా స్టాండ్ తీసుకున్నారా? నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో మేనిఫెస్టోలు ఇవన్నీ పెడతారా? అమరావతికి సంబంధించి వాళ్ళ స్టాండ్ ఏంటనేది ఇప్పటికీ వాళ్ళు ఏమైనా ఒక నిర్ణయం తీసుకున్నారా? ఇవి దీనిపైన స్పష్టత అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంది. నెక్స్ట్ అంటే నెక్స్ట్ ఎలక్షన్కి సంబంధించి ఇప్పుడు అప్పులు అయిపోతున్నాయి, అప్పులు ఎక్కువ చేస్తున్నారంటూ అప్పట్లో వైసీపీని టీడీపీ ఎలాగైతే విమర్శించిందో ఇప్పుడు వీళ్ళు అదే మా పంతా పట్టుకున్నారు. ఎక్కువ అప్పులు చేస్తున్నారు, ఎక్కువ ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తెచ్చేస్తున్నారని చెప్పి. చంద్రబాబు నాయుడికి ఒక విధంగా చెప్పాలంటే ఇది ప్లస్గా మారిపోయింది. ఎందుకంటే అమరావతి కోసమే అప్పులు చేస్తున్నాడు, అమరావతిని కట్టాలనే తపన ఆయనలో ఉందన్నట్టు జనాలకు పోట్రే అవుతుంది. ఎక్కడో ప్రజలకి కన్వీన్స్ చేయాల్సిన విధానంలో వైసీపీ తప్పటడుగులు వేస్తుంది. అమరావతికి సంబంధించి చేస్తున్న అప్పులు రాష్ట్రానికి భవిష్యత్తులో గుదిబండగా మారే అవకాశం ఉంది అనే వాళ్ళు తీసుకుంటున్న స్టాండ్ ఏదైతే ఉందో, ఖచ్చితంగా మాట్లాడే విధానం ఏదైతే ఉందో అదైతే కరెక్టే, కానీ దాన్ని తీసుకెళ్లాల్సిన విధంగా అయితే తీసుకెళ్ళడం లేదు. అంటే ఈ అప్పులను ఎలా తీర్చాలి అనేది వాళ్ళు లేవనెత్తుతున్నటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్న. ఆ మరోవైపు టీడీపీ దీనికి ఏం చెప్తుంది? సెల్ఫ్ సస్టైన్ మోడల్లో మేము కడుతున్నాము అమరావతి, దానికి కావాల్సిన డబ్బు అదే తెచ్చుకుంటుంది, దాని అప్పులు అదే తీర్చుకుంటున్నట్టు వాళ్ళు చెప్తున్నారు. సామాన్య ప్రజలకి ఈ రెండు కూడా అర్థం కావడం లేదు, ఈ రెండు కన్వే కావడం లేదు. అయినప్పటికీ గడిచిన ఐదేళ్ళు అంటే అధికారంలో ఉన్న ఐదేళ్లు అమరావతిపై వీళ్ళు తీసుకున్న స్టాండ్కి, అమరావతిపై ఒకే చోట రాజధాని పెట్టొద్దు, మూడు రాజధానులు ఉండాలంటూ అప్పట్లో వాళ్ళు తెచ్చిన బిల్లు, అప్పుడు ఉద్యమిస్తున్న రైతులపైన ప్రజలపైన వాళ్ళు తీసుకున్న హార్ష్ నిర్ణయాలు, ఇవన్నీ కూడా ప్రజల్లో అమరావతిపై ఒక విధమైన సానుభూతిని అయితే క్రియేట్ చేశాయి. కేవలం అమరావతి ప్రాంతంలోనే కాదు, ఎంటైర్ ఏపీలో. మరోవైపు అటు విశాఖలో జరిగినటువంటి లేదా జరిగాయని చెబుతున్నటువంటి ఆరోపణలు ఏవైతున్నాయో, వైసీపీ నేతల మధ్య ఒకరికొకరు పడకపోవడం, వాళ్ళ మధ్య ఉన్న వివాదాలు, వాళ్ళు చేసినటువంటి కొన్ని విపరీతమైన చర్యలు వాళ్ళు ఆరోపించుకున్నారు. అప్పట్లో అక్కడ ఉన్న రాజ్యసభ ఎంపీగా ఉన్న విజయసాయిరెడ్డి, అలాగే అక్కడ లోకల్ ఎంపీగా ఉన్న ఎంవీవీ సత్యనారాయణ ఒకరిపై ఒకళ్ళు ఎలాంటి ఆరోపణలు చేసుకున్నారు చేసుకునేవారు అందరికీ తెలిసింది. సో ఇవన్నీ కలిపి రాజధాని వైజాగ్ అనేసరికి వైజాగ్ వాళ్ళే భయపడిపోయిన పరిస్థితి. ఆ టైంలో నేను అక్కడే పనిచేస్తున్నాను. ఇప్పుడు ఒక విధంగా అందరూ కలిసి అమరావతిలో ఉన్న రాజధాని ఉండనివ్వండి అనే అభిప్రాయానికి తెలుగు ప్రజల్లో మ్యాక్సిమం వచ్చేసారు. సో ఎలాంటి పరిస్థితుల్లో అక్కడ ఏం జరుగుతుందని కూడా ప్రజలు పట్టించుకోవట్లేదు. ఏదో ఒకటి కడితే చాలు రాజధాని అనే ఫీలింగ్లోనే జనం ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ నెక్స్ట్ ఎలక్షన్కి ఏం స్టాండ్ తీసుకోబోతుందన్న దాని మీద ఇప్పటికీ క్లారిటీ లేదని నేను సజ్జల మాట్లాడిన దాంతో అర్థమైపోయింది. ఒక స్పష్టత ప్రజలకి కన్విన్స్ చేసే విధానంలో ఉండాల్సినటువంటి తీసుకోవాల్సిన చర్యలు ఇలాంటివన్నీ కూడా వైసీపీలో కొరవడుతున్నాయి. మరి ఎప్పటికైనా దాన్ని సరి చేసుకుంటారా? ప్రజలకి రాజధాని పైన తమ స్టాండ్ అంటే క్లియర్గా చెప్తారు. ఎందుకంటే అమరావతి రాజధాని రెండు వేరువేరుగా మాట్లాడుతున్నారు తప్ప అమరావతి రాజధాని అనే విషయంలో వాళ్ళు క్లియర్గా అయితే చెప్తున్నట్టు కనిపించడం లేదు. చూడాలి, రానున్న మూడేళ్లలోనే తమ స్టాండ్ ఏంటి రాజధానిపై అనేది క్లియర్గా ప్రజలకు కన్విన్స్ చేయగలుగుతారో లేదో అనేది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.